నమస్కారం. వైద్య చికిత్స తర్వాత ఎదురయ్యే అతిపెద్ద యుద్ధం బహుశా హాస్పిటల్ బిల్లులతో కాదేమో, ఈ కాగితాలతోనే అనిపిస్తుంది. మన ముందు ఇప్పుడు ఇన్ పేషెంట్ మెడికల్ రీయింబర్స్మెంట్కు సంబంధించిన ఒక చెక్లిస్ట్ ఉంది. చూడ్డానికి ఇది కేవలం ఒక జాబితాలా ఉన్నా ఇదొక పెద్ద బ్యూరోక్రసీ అనే అడవికి మ్యాప్ లాంటిది. ఈరోజు మనం ఈ అడవిలో దారి తప్పకుండా మన డబ్బును తిరిగి ఎలా సాధించుకోవాలో లోతుగా చర్చిద్దాం.
మీరు చెప్పింది అక్షరాల నిజం. హాస్పిటల్లో శారీరక ఒత్తిడి అనుభవిస్తే ఈ క్లెయిమ్ ప్రాసెస్లో మానసిక ఒత్తిడి ఉంటుంది.
అవును.
అయితే దీని వెనుక ఒక తర్కముంది. ఈ మొత్తం ప్రక్రియను ఒక ఫిల్టర్ లాగా ఊహించుకోవాలి.
ఫిల్టర్ లాగా.
అవును. నిజమైన లబ్ధిదారులను మాత్రమే లోపలికి పంపి తప్పుడు క్లెయిమ్లను, మోసాలను అడ్డుకోవడానికి ఈ వ్యవస్థను రూపొందించారు. ఈ విషయం మనం అర్థం చేసుకుంటే ఈ నియమాలు అంత భారంగా అనిపించవు.
చాలా మంచి పోలిక. సరే, మరి ఈ బ్యూరోక్రసీ అడవిలో మన ప్రయాణం మొదలు పెడదాం. ఈ చెక్లిస్ట్ ప్రకారం మొదటి అడుగు హాస్పిటల్ నుండి మనం కొన్ని కీలకమైన పత్రాలను సేకరించడం. ఇక్కడ మొత్తం 7 రకాల సర్టిఫికెట్లు ఉన్నాయి.
ఒక్క క్షణం ఆగుదాం. ఈ పత్రాలను కేవలం ఒక జాబితాలా చూడవద్దు. ఒక రకంగా చెప్పాలంటే ఈ క్లెయిమ్ ఫైల్ ఒక కోర్టు కేసు లాంటిది.
ఓ, కోర్ట్ కేసా?
అవును. ఇప్పుడు మనం సేకరించబోయే ఈ హాస్పిటల్ పత్రాలు మన కేసును నిలబెట్టే బలమైన సాక్ష్యాలు, ఎవిడెన్స్ అన్నమాట. వీటిలో ఏది బలహీనంగా ఉన్నా మన కేసు నీరుగారిపోతుంది.
వావ్, ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. కోర్ట్ కేసు, సాక్ష్యాలు, ఈ దృష్టితో చూస్తే ప్రతి పత్రం యొక్క ప్రాముఖ్యత తెలుస్తోంది. సరే, మన కేసుకి అవసరమైన ఆ మొదటి సాక్ష్యాలేమిటో చూద్దాం. ఈ 7 పత్రాలను మనం 2 భాగాలుగా విభజించుకోవచ్చు అనుకుంటా. ఒకటి వైద్యపరమైనవి, రెండు
పరిపాలనాపరమైనవి. ఖచ్చితంగా.
అవును.
వైద్యపరమైన సాక్ష్యాలు 3. మొదటిది ఎమర్జెన్సీ సర్టిఫికెట్, అంటే చికిత్స అత్యవసర పరిస్థితుల్లో జరిగిందని చెప్పడానికి. అయితే దంత, కంటి వ్యాధులకు ఇది వర్తించదని ఒక ముఖ్య గమనిక ఉంది.
ఓకే.
రెండవది ఎసెన్షియాలిటీ సర్టిఫికెట్. ఇది ఆ చికిత్స రోగికి ఎంత అవసరమో, తప్పనిసరో ధృవీకరిస్తుంది. మూడవది అందరికీ తెలిసిన డిశ్చార్జ్ సమ్మరీ.
Discharge summary.
ఇందులో రోగికి చేసిన చికిత్స, వాడిన మందులు, వారి ఆరోగ్య పరిస్థితి వంటి పూర్తి వివరాలుంటాయి. ఈ మూడు మన కేసు యొక్క గుండెలాంటివి.
అంటే అసలు చికిత్స జరిగిందా, అది అవసరమా, ఏం చికిత్స చేశారు అనే ప్రాథమిక ప్రశ్నలకు.
ఆ ప్రశ్నలకు ఈ 3 పత్రాలు సమాధానమిస్తాయి. అవును.
ఇవి లేకుండా కేసు ముందుకు వెళ్లదనమాట.
అస్సలు వెళ్ళదు. ఇప్పుడు పరిపాలనాపరమైన సాక్ష్యాల సంగతేంటి?
చెప్పండి.
అవును, ఇవి కూడా అంతే ముఖ్యం. ఇందులో మొదటిది డిశ్చార్జ్ డీటెయిల్డ్ బిల్, అంటే ప్రతి ఖర్చుని వివరంగా చూపించే బిల్లు.
రైట్.
రెండవది హాస్పిటల్ రికగ్నైజ్డ్ కాపీ.
చికిత్స తీసుకున్న హాస్పిటల్ ప్రభుత్వ గుర్తింపు పొందిందా లేదా అని చెప్పడానికి ఇది ఆధారం.
మూడవది జెన్యూనిటీ సర్టిఫికెట్.
Genuinity certificate.
అవును, హాస్పిటల్ యాజమాన్యం ఇచ్చే ఈ పత్రం వారు సమర్పించిన బిల్లులు, వివరాలు అన్నీ నిజమైనవేనని హామీ ఇస్తుంది.
ఇక చివరిది ఏడవది, నాన్ క్లెయిమింగ్ ఆఫ్ EHS. అంటే ఎంప్లాయీ హెల్త్ స్కీమ్ కింద ఈ చికిత్స కోసం ఎలాంటి క్లెయిమ్ చెయ్యలేదని హామీ ఇవ్వడం. ఇది కొంచెం వింతగా అనిపిస్తోంది. ఎందుకు ఈ ధృవీకరణ అవసరం?
ఇది చాలా కీలకమైన పత్రం. దీన్నే డబుల్ డిప్పింగ్ నివారించడానికి పెట్టారు.
Double dipping.
అంటే ఒకే వ్యాధికి, ఒకే చికిత్సకు రెండు వేర్వేరు ప్రభుత్వ పథకాల కింద లబ్ధి పొందకుండా అడ్డుకోవడానికి ఈ సర్టిఫికెట్. ఇది ప్రభుత్వ నిధులు దుర్వినియోగం కాకుండా చూసే ఒక రక్షణ కవచం.
మొత్తం మీద ఈ 7 పత్రాలు మన కేసుని వైద్యపరంగా, ఆర్థికంగా, చట్టపరంగా బలంగా నిలబెడతాయి.
స్పష్టంగా అర్థమైంది. సరే, మన కోర్ట్ కేసు కోసం హాస్పిటల్ నుండి మనకు కావలసిన బలమైన సాక్ష్యాధారాలన్నీ సేకరించాం. కాని కథ ఇక్కడితో అయిపోలేదు కదా?
లేదు.
ఇప్పుడు మన వంతు. మనం ఎవరు, ఈ రీయింబర్స్మెంట్కు మన అర్హత ఏంటి అని నిరూపించుకోవాలి. దీనికోసం మనం ఏ పత్రాలు జతచేయాలి? ఈ జాబితా కొంచెం పెద్దదిగా ఉంది. ఏకంగా 9 అంశాలున్నాయి.
అవును. హాస్పిటల్ పత్రాలు సాక్ష్యాలు అయితే, ఇప్పుడు మనం జతచేసేవి మన అఫిడవిట్ లాంటివి.
అఫిడవిట్.
అంటే మన వాదనను అధికారికంగా వినిపించడం. ఈ 9ంటిని కూడా మనం సులభంగా అర్థం చేసుకోవడానికి కొన్ని సమూహాలుగా విభజించుకోవచ్చు.
మంచి ఆలోచన. ఎలా విభజించవచ్చు?
మొదటి సమూహాన్ని అప్లికేషన్ ప్యాకెట్ అనొచ్చు. ఇందులో 4 అంశాలు వస్తాయి: Forwarding letter, application of requisition, checklist మరియు అపెండిక్స్ 2.
ఓకే.
ఇవన్నీ ప్రాథమికంగా మన ఫైల్ యొక్క ముఖచిత్రం లాంటివి. మనం ఏమడుగుతున్నామో, ఏమేమి జతచేశామో స్పష్టంగా తెలియజేస్తాయి. ఇది ఫైల్ను పరిశీలించే అధికారికి పనిని సులభతరం చేస్తుంది.
ఓకే, ఇది మన ఫైల్ యొక్క ఇండెక్స్ పేజీ లాంటిదన్నమాట. తర్వాత సమూహం.
రెండవ సమూహం గుర్తింపు మరియు హోదా, ఐడెంటిటీ అండ్ స్టేటస్. ఇందులో మన అర్హతను నిరూపించే 3 కీలక పత్రాలు ఉంటాయి. ఒకటి సర్వీస్ సర్టిఫికేట్, ఒకవేళ దరఖాస్తుదారు ఉద్యోగి అయితే.
సరే.
లేదా PPO అంటే పెన్షన్ పేమెంట్ ఆర్డర్ కాపీ మరియు గత 6 నెలల పెన్షన్ పేమెంట్ రసీదులు, ఒకవేళ వారు పెన్షనర్ అయితే.
ఓ, అలాగా.
ఈ పత్రాలు నేను ఈ పథకానికి అర్హుడైన ఉద్యోగిని లేదా పెన్షనర్ను అని నిస్సందేహంగా నిరూపిస్తాయి.
ఇది కూడా చాలా స్పష్టంగా ఉంది. ఇక మిగిలినవి రెండు, నాన్ రాయల్ సర్టిఫికెట్ మరియు స్పెల్ సర్టిఫికెట్. ఒక్క నిమిషం, ఈ రెండు సర్టిఫికెట్లు కాస్త అసాధారణంగా ఉన్నాయి. చాలామందికి వీటి గురించి తెలిసి ఉండకపోవచ్చు. ఒక ఉద్యోగికి ఇవి ఎందుకు అవసరం పడతాయి? అసలు ఏ సందర్భంలో వీటిని అడుగుతారు?
మంచి ప్రశ్న అడిగారు. ఇక్కడే చాలామంది గందరగోళానికి గురవుతారు. వీటిని సర్వీస్ హిస్టరీ వెరిఫికేషన్ అనే మూడో సమూహంలో పెట్టొచ్చు. నాన్ రాయల్ సర్టిఫికెట్ అంటే ఒక నిర్దిష్ట కాలానికి జీతం తీసుకోలేదని ధృవీకరించడం. ఉదాహరణకు, ఒక ఉద్యోగి అనధికారికంగా సెలవులో ఉన్నప్పుడు ఈ సర్టిఫికెట్ అవసరం పడవచ్చు.
ఓకే.
ఇక స్పెల్ సర్టిఫికెట్ అనేది వారి సర్వీస్ చరిత్రలో ఏవైనా అసాధారణ సంఘటనలు, అంటే సుదీర్ఘ సెలవులు, సస్పెన్షన్ వంటివి ఉన్నాయేమో తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది.
అంటే ఒకవేళ ఉద్యోగి కొంతకాలం సస్పెన్షన్లో ఉండి ఆ సమయంలో ప్రైవేట్ చికిత్స చేయించుకుంటే వారు ఆ కాలానికి రీయింబర్స్మెంట్కు అర్హులా కారా అని నిర్ధారించుకోవడానికి ఈ స్పెల్ సర్టిఫికెట్ అవసరమంటారా?
ఖచ్చితంగా. మీరు సరిగ్గా పాయింట్ని పట్టుకున్నారు. సాధారణ సర్వీస్ చరిత్ర ఉన్నవారికి ఇవి పెద్ద సమస్య కాకపోవచ్చు. కానీ సర్వీస్లో ఏవైనా బ్రేకులు లేదా ప్రత్యేక పరిస్థితులు ఉన్నవారికి ఈ సర్టిఫికేట్లు తప్పనిసరి. ఇవి మన అఫిడవిట్ను మరింత బలంగా, ఎటువంటి దాపరికాలు లేవని నిరూపించడానికి సహాయపడతాయి.
అద్భుతం. ఇప్పుడు ఈ 9 పత్రాల వెనక ఉన్న తర్కం కూడా అర్థమైంది. సరే, మనం హాస్పిటల్ నుండి సాక్ష్యాలు సేకరించాం, మన వైపు నుండి అఫిడవిట్ సిద్ధం చేశాం, మన కేసు ఫైల్ బలంగా తయారైంది. కానీ ఏ కేసులోనైనా కొన్ని నియమాలు, గడువులు ఉంటాయి కదా?
తప్పకుండా ఉంటాయి.
వాటిని పాటించకపోతే కేసు కొట్టేస్తారు. ఈ రీయింబర్స్మెంట్ ప్రక్రియలో అలాంటి నియమాలేవైనా ఉన్నాయా?
ఉన్నాయి. ఇక్కడే చాలామంది పొరపాట్లు చేస్తుంటారు. ఫైల్ ఎంత బలంగా ఉన్నా సరైన సమయంలో సమర్పించకపోతే అంతా వృధా. మొదటి అతి ముఖ్యమైన నియమం గడువు. పేషెంట్ హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయిన తేదీ నుండి సరిగ్గా 6 నెలల్లోపు ఈ బిల్లులను డ్రాయింగ్ అధికారికి సమర్పించాలి.
6 నెలలు.
అవును. చికిత్స తేదీ కాదు, డిశ్చార్జ్ తేదీ అనేది గుర్తుపెట్టుకోవాలి.
ఇది చాలా కీలకమైన విషయం. అయితే కొన్నిసార్లు అనుకోని విషాదకర సంఘటనలు జరగవచ్చు. అలాంటి పరిస్థితుల్లో కూడా ఈ 6 నెలల నియమం వర్తిస్తుందా?
ఇక్కడే వ్యవస్థ యొక్క మానవతా దృక్పథం కనిపిస్తుంది. ఒకవేళ పేషెంట్ కోమాలోకి వెళ్ళినా, తీవ్రమైన ప్రమాదానికి గురైనా లేదా దురదృష్టవశాత్తు మరణించినా, అలాంటి తీవ్రమైన కేసులలో ఈ గడువును 8 నెలల వరకు పొడిగించారు.
ఓహో.
కుటుంబ సభ్యులు ఆ షాక్ నుండి తేరుకొని ఈ పత్రాల పని చూసుకోవడానికి ఇదొక చిన్న వెసులుబాటు.
ఇది నిజంగా ఊరటనిచ్చే విషయం. ఇక రెండవ నియమం గురించి చూస్తే, ఒకవేళ చికిత్స పొందింది ఉద్యోగి లేదా పెన్షనర్ కాకుండా వారి కుటుంబ సభ్యులైతే డిపెండెంట్ సర్టిఫికేట్ తప్పనిసరిగా జత చేయాలనుంది. దీని ప్రాముఖ్యత ఏమిటి?
ఇది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే కుటుంబ సభ్యులు లేదా ఆధారపడిన వారు అనే పదానికి ప్రభుత్వ నిబంధనల ప్రకారం స్పష్టమైన నిర్వచనం ఉంటుంది.
అవును.
చికిత్స పొందిన వ్యక్తి ఆ నిర్వచనం పరిధిలోకి వస్తారని అధికారికంగా ధృవీకరించడానికే ఈ సర్టిఫికెట్. నాకు తెలిసిన ఒక కేసులో వారు సమర్పించిన డిపెండెంట్ సర్టిఫికెట్ 6 నెలల పాతదని చెప్పి క్లెయిమ్ను 3 నెలలు ఆపేశారు.
అయ్యో!
చివరకు ఒక తాజా సర్టిఫికెట్ కోసం అంత జాప్యం జరిగింది.
కాబట్టి ఈ సర్టిఫికెటు తాజాదిగా ఉండేలా చూసుకోవడం చాలా ముఖ్యం.
అంటే ప్రతి చిన్న వివరమూ ముఖ్యమే. ఫైల్ సిద్ధమైంది, గడువులోగా సమర్పించాం. ఇక అంతా అయిపోయినట్లేనా? లేక మనం గుర్తుంచుకోవాల్సిన మరో ముఖ్యమైన విషయమేదైనా ఉందా?
ఉంది. అన్నిటికంటే ముఖ్యమైనది ఒక హెచ్చరిక లాంటిది.
అదేమిటి?
ప్రభుత్వ నియమ నిబంధనలు శాశ్వతం కాదు. అవి ఎప్పుడైనా మారవచ్చు. ఈరోజు మనం చర్చించుకున్న ఈ చెక్లిస్టు, ఈ నియమాలు ప్రస్తుతం అమల్లో ఉన్నవి మాత్రమే. రేపు ఒక కొత్త జీవో రావచ్చు, ఒక కొత్త నిబంధన చేర్చవచ్చు, లేదా ఉన్నదాన్ని మార్చవచ్చు.
ఓ, ఇది చాలా పెద్ద సమస్య అయ్యే అవకాశముంది. అంటే మనం ఈ సమాచారంపై పూర్తిగా ఆధారపడలేమనమాట. మరి పరిష్కారమేమిటి?
పరిష్కారం చాలా సులభం. ఈ చెక్లిస్టును ఒక గైడ్గా వాడుకుంటూ క్లెయిమ్ ఫైల్ సమర్పించే ముందు ఒక్కసారి సంబంధిత కార్యాలయంలో తాజా నియమాల గురించి విచారించడం ఉత్తమం.
ఓకే.
దీన్ని మనం తాజా సమాచారం తెలుసుకోవడం అనుకోవచ్చు. లేటెస్ట్ ఇంటెలిజెన్స్ గ్యాదరింగ్ అనమాట. యుద్ధానికి వెళ్లే ముందు శత్రువు కదలికలు తెలుసుకున్నట్లు ఫైల్ సబ్మిట్ చేసే ముందు లేటెస్ట్ రూల్స్ తెలుసుకోవాలి.
నిజమే.
ఈ చిన్నపాటి అదనపు శ్రమ భవిష్యత్తులో మన క్లెయిమ్ తిరస్కరణకు గురి అయ్యే ప్రమాదాన్ని దాదాపుగా తొలగిస్తుంది.
అద్భుతంగా చెప్పారు. ఈ మొత్తం చర్చను ముగిద్దాం. సంక్షిప్తంగా చెప్పాలంటే మెడికల్ రీయింబర్స్మెంట్ అనేది ఒక కోర్ట్ కేసు లాంటిది. దీనికి రెండు భాగాలుంటాయి. మొదటిది హాస్పిటల్ నుండి 7 రకాల బలమైన సాక్ష్యాలు సేకరించడం. రెండవది మన అర్హతను నిరూపిస్తూ 9 రకాల పత్రాలతో మన అఫిడవిట్ సిద్ధం చేసుకోవడం.
సరిగ్గా చెప్పారు. దాంతోపాటు గడువు అనే టైం బాంబును గుర్తుంచుకోవాలి. సాధారణంగా 6 నెలలు, ప్రత్యేక పరిస్థితుల్లో 8 నెలలు.
అవును.
కుటుంబ సభ్యుల చికిత్స అయితే తాజా డిపెండెంట్ సర్టిఫికెట్ తప్పనిసరి. అన్నింటికన్నా ముఖ్యం, నియమాలు మారవచ్చని గుర్తుంచుకొని ఎప్పటికప్పుడు తాజా సమాచారం తెలుసుకోవాలి.
చివరగా ఈ మొత్తం ప్రక్రియ వెనుక ఉన్న ఉద్దేశ్యాన్ని మనం అర్థం చేసుకోవాలి.
అవును. తుదిగా చూస్తే ఈ క్లెయిమ్ ఫైల్ అనేది దరఖాస్తుదారునికి ప్రభుత్వానికి మధ్య ఒక నిర్మాణాత్మక సంభాషణ. ప్రతి పత్రం ఆ సంభాషణలో ఒక వాక్యం. అది మీ గుర్తింపును, చికిత్స ఆవశ్యకతను, చట్టబద్ధతను మరియు అర్హతను నిరూపిస్తుంది.
ఓకే.
ఈ వ్యవస్థ పారదర్శకత కోసం, అర్హులైన వారికి మాత్రమే ప్రయోజనం చేకూరేలా ధృవీకరణ కోసం రూపొందించబడింది. ఈ తర్కాన్ని అర్థం చేసుకుంటే ఈ కాగితాల యుద్ధంలో గెలవడం సులభమవుతుంది.
నిజమే. మన ఈ చర్చ ఒక ఆసక్తికరమైన ప్రశ్నను రేకెత్తిస్తుంది. ఒకవేళ మన క్లెయిమ్ ఫైల్ ఒక కోర్ట్ కేస్ అయితే, నిజ జీవితంలో ఈ కేసులు సాధారణంగా ఏ కారణాల వల్ల తిరస్కరణకు గురవుతాయి? ఒక చిన్న పత్రం లేకపోవడం అనే టెక్నికల్ కారణం వలన, గడువు దాటిపోవడం అనే నిర్లక్ష్యం వలన, లేక మనం ఊహించని మరేదైనా కారణం ఉంటుందా? ఈ వ్యవస్థతో పని ఉన్న ప్రతి ఒక్కరూ క్లెయిములు ఎందుకు తిరస్కరణకు గురవుతాయి అనే అంశంపై ఆలోచించడం బహుశా మరో లోతైన విశ్లేషణకు దారితీయవచ్చు. దాని గురించి ఆలోచించండి.